జూనియర్ ఎన్టీఆర్, జాహ్నవి అలాగే ప్రముఖ దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న చిత్రమే Devara. Devara నుంచి ఈరోజు రెండవ సాంగ్ రిలీజ్ అయినటువంటి నేపథ్యంలో ఇండస్ట్రీ రికార్డులన్నింటినీ కూడా ఈ సాంగ్ బ్రేక్ చేసింది. కేవలం గంటలోనే 1.5 మిలియన్స్ వ్యూస్ని ఈ సాంగ్ సాధించినటువంటి నేపథ్యంలో ఈ సాంగ్ మీద మనం రివ్యూ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
ఇండస్ట్రీ రికార్డ్స్ అన్నింటినీ కూడా బద్దలు కొడుతూ రిలీజ్ అయినటువంటి గంటలోనే ఈ సాంగ్ 1.5 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. Devara నుంచి రిలీజ్ అయినటువంటి సెకండ్ సాంగ్, ఈ సాంగ్ రివ్యూ ఏంటి?
యాక్చువల్గా ఇండస్ట్రీలో మనకి ఎన్టీఆర్ అండ్ అల్లు అర్జున్ గారికి ఎంత మంచి బాండింగ్ ఉందో మనకు తెలుసు. మంచి బాండింగ్, చాలా మంచి బాండింగ్. ఇప్పుడు ఇద్దరు కూడా రికార్డులతో పోటీ పడుతున్నారు. మొన్న పుష్ప సాంగ్స్ ఏవైతే రిలీజ్ అయ్యాయో అలా వెళ్ళిపోయాయి ఎక్కడికో. అసలు ఆ రికార్డులు ఇంకెవరన్నా దాటుతారో లేదో కూడా తెలియదు ఇప్పటివరకు చెప్పాలంటే. ఆ రేంజ్లో ఉంటే ఇప్పుడు కొత్తగా ఎన్టీఆర్ సాంగ్ రిలీజ్ అయ్యి పర్వాలేదు మీ రికార్డులకి మేము కూడా పోటీ పడతామనే రేంజ్లో వచ్చింది ఈ సాంగ్. ఫస్ట్ సాంగ్ అయితే కొంచెం ఎన్టీ ఎక్కువ అనిరుద్ధనే చూపిస్తున్నావు, మా ఎన్టీఆర్ని ఎందుకు చూపించట్లేదని చెప్పి ఫ్యాన్స్ అందరూ మండిపడ్డారు. సరే ఇప్పుడు ఎన్టీఆర్నే చూపిస్తామన్నారు. ఏమని, చుట్టమల్లే చుట్టేసావే సాంగ్ అసలు ఎంత బాగుంది అంటే నిజంగా చెప్పాలి అంటే కొన్నేళ్ల తర్వాత లైక్ ఎప్పుడు అతడు సినిమా ఉందా, నీతో చెప్పన సాంగ్ ఉందా, ఎస్పి బాలు అండ్ చిత్ర గారు పాడినటువంటి సాంగ్. ఆ తర్వాత నిజంగా చాలా కాలానికి మంచి మెలోడీ తెలుగు ఇండస్ట్రీకి వచ్చిందంటే ఇదే పాట. ఇంకా చెప్పాలి అంటే విన్న వాళ్ళు వింటున్న కొద్దీ వింటూనే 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 ఉండాలనిపిస్తుంది. హెడ్ ఫోన్స్ పెడితే అసలు ఎవరు తీట్లా, లూప్ పెట్టుకొని మళ్ళీ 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 వింటున్నారు. సో చాలా మంచి సాంగ్. అయినప్పటికీ మళ్ళీ ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మేల్ లిరిక్స్ కూడా పెట్టొచ్చు కదా, జూనియర్ ఎన్టీఆర్ చేత కూడా పాడించవచ్చు కదా అని తెస్తారు. ఎందుకంత ఆవేశం, మెల్లిగా వస్తాడులే, థర్డ్ సింగిల్ ఇంకా ఉన్నాయిగా.
దాంతోపాటుగా కొన్ని కమెంట్స్ కూడా వస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ అంటే మాస్, అలాగే క్లాసికల్ డ్యాన్స్ రెండు కూడా ఆయనలో మిళితమై ఉంటాయి. అలాంటిది జూనియర్ ఎన్టీఆర్తో అసలు ఈ సాంగ్లో డ్యాన్సే వేయించలేదు అనేటువంటి కమెంట్స్ కూడా వస్తున్నాయి.
అందుకే ఇందాక నీతో చెప్పిన సాంగ్తో పోల్చా. కొన్ని కొన్ని సాంగ్స్కి ఎగబడి మీదబడి కిందబడి
రొమాంటిక్ మెలోడీ సాంగ్స్కి డ్యాన్స్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది సాధారణంగా.
అదే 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 కాలు తిప్పుడు, మెడం తిప్పుడు, అటు ఇటు ఇటు అటు ఎగిరి ఎగిరి గంతేసే ఉండవు. చాలా సింపుల్గా కూల్ అండ్ కామ్గా వెళ్ళే సాంగ్స్ ఉంటాయి. ఇది అలాగే దీని అంత బాగా డిజైన్ చేశారు. అండ్ కొరియోగ్రఫీ అయితే అద్భుతం. సీన్స్ అన్నీ కూడా అసలు ఎంత బాగున్నాయంటే రత్నవేలు కెమెరా పనితనం చూసుకుంటే కనుక ఎంత ప్లెజెంట్గా ప్రజెంట్ చేశారంటే సాంగ్ని. NTR 2 costume change, first casual షర్ట్సే, పెద్దగా అదేం లేదు. కానీ లవర్ బాయ్గా ఎంత బాగున్నాడో, 30 మూవీకి 31 మూవీలకు కూడా ఇలా ఉంటారా హీరోలు అనిపించేలాగా. అంటే చాలామంది ఒక 10 సినిమాలు తీసిన తర్వాత రాటు తెలిపోతారు, ఆ లవర్ బాయ్ ఇమేజ్ నుంచి బయటకు వచ్చేస్తారు. కానీ కాదు, ఇన్ని సినిమాలు తీసి, జైలవకుశ లాంటి సినిమాలు తీసి, యమదొంగ లాంటి సినిమాలు చేసి, ఆది ఇలాంటి యాక్షన్ ఇట్లాంటి సినిమాలు చేసి కూడా అంత కూల్ రొమాంటిక్ సాంగ్లు అంత బాగున్నాడంటే, అప్పుడెప్పుడు యమదొంగల సాంగ్స్ ఎంత బాగుండేవి. ఆ తర్వాత మళ్ళీ వచ్చిన అన్ని సినిమాలు పోల్చుకుంటే ఈ రొమాంటిక్ సాంగ్స్, ప్లెజెంట్ ప్లెజెంట్ సాంగ్స్లలో ఆయన అలా ఉండిపోతాడు అంతే. ఇప్పుడు ఈ సాంగ్ నిజంగా చాలా బాగుంది. శిల్పారావు వాయిస్ అయితే అసలు అలా ఎక్కేసింది అందరికీ. ఒక చిత్రగారి వాయిస్ లాగా, ఒక మంచి సునీత గారి వాయిస్ లాగా, వీళ్ళు మెలోడీస్ పాడితే ఎంత బాగుంటాయో అంత ఎక్కేసింది. అండ్ అనిరుద్ధ్ నాకు ఫస్ట్ టైం బాగా నచ్చేసాడు. సీరియస్లీ నాకు ఇప్పటి వరకు చెప్తున్నా, ఓపెన్గానే చెప్తున్నా, ఎందుకో అందరికంటే అనిరుద్ధ్ మ్యూజిక్ నాకు ఎందుకో నచ్చదు. నాకు ఫస్ట్ నచ్చింది ఏంటంటే కొంచెం జైలర్ ఎలివేషన్స్ బాగా అనిపించింది. నేను ఎప్పుడైనా ఒక మంచి మెలోడీ తీస్తే చూద్దాంలే అనుకున్నా. ఇప్పుడు నిజంగా నాకు అనిరుద్ధ్ ఒక పర్ఫెక్ట్ మ్యూజిక్ డైరెక్టర్ లాగా అనిపించాడు. ఇంకా ఇంకా హ్యాపీనెస్ పెరిగింది. ఫస్ట్ పార్ట్ మొన్న రిలీజ్ చేసినప్పుడు కొంచెం గందరగోళంగా అనిపించింది, బట్ ఈ సాంగ్ విన్న తర్వాత నిజంగా నేను అనిరుద్ధ్ కూడా ఫ్యాన్ అయిపోయాను.
జూనియర్ ఎన్టీఆర్కి జాహ్నవి కపూర్కి మధ్య ఆ రొమాన్స్ కూడా బాగా వర్కౌట్ అయినట్టుంది ఈ సాంగ్లో.
ఎక్సలెంట్గా ఉంది ఆ కాస్ట్యూమ్స్ కానీ, ఆ బ్యాక్ డ్రాప్ కానీ. అండ్ స్టెప్పులు లేవు స్టెప్పులు లేవు అన్నారు కానీ సరే ఎన్టీఆర్కి లేకపోతే ఏంటి, పాడే ఆవిడకి ఉండాలిగా, వాయిస్ అంత ఆవిడది కదా. సో తను వేసిన స్టెప్స్ కూడా చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, రొమాంటిక్గా ఉన్నాయి. పచ్చబొట్టేసిన సాంగ్ ఎంత బాగుంటుందో విజువలైజ్గా, ఇంకా దానికి మించి ఇది బాగుంది. ఇంకా అది కూడా సోబు సిరిలే కదా దానికి డిజైనర్ అంతా కూడా, దీనికి కూడా అతనే ప్రొడక్షన్ డిజైనర్ అంతా కూడా. సో అందుకే అంత బాగుందని చెప్పుకోవచ్చు. నిజంగా చాలా బాగుంది. A to Z ఎంత ఇదిగా చూసినా ఆ విజువల్స్ కానీ, ఆ సౌండ్స్ కానీ, వీళ్ళు చేసినటువంటి పర్ఫార్మెన్స్ కానీ, అసలు ఎక్స్ప్రెషన్ లేకుండా కూడా రొమాన్స్ పండించగలిగే తీరులో ఎన్టీఆర్ని ప్రజెంట్ చేశాడు. ఇది అందరూ గమనించాలి. అంటే అక్కడ ఆయన భయం అంటే తెలియని మనిషి క్యారెక్టర్ చేస్తున్నాడు.
అవును.
ఆ క్యారెక్టరు నవ్వుతా నవ్వుతా తులుతా తులుతా రొమాన్సులు చేయడానికి పని లేదు. కానీ ఆయన మీద ఎవరన్నా పడితే వాళ్ళని ఉద్ధరించవచ్చు, ఆ టైపు రొమాన్స్ అన్నమాట ఇది. ఇది చేయాలంటే ఆర్టిస్టులు చాలా పరిణతి చెంది ఉండాలి. ఆ లెవెల్ అంటే అసలు ఇంకా చెప్పాలంటే ఇందాక నువ్వు అన్నట్టు క్లాసికల్గా మాస్గా అన్నిట్లోనూ ఆల్రౌండర్ కాబట్టి తన వల్ల అయ్యింది. అందుకు తన వల్ల పర్ఫెక్ట్గా అయింది.
దేవరా సినిమాలోని రెండవ పాట విడుదలైనటువంటి గంటలోనే 1.2 to 1.5 million views వచ్చినాయి. ఏంటి ఇది ఇండస్ట్రీ రికార్డా లేకపోతే ఇంతకంటే రికార్డ్స్ కూడా ఉన్నాయా ఇప్పటివరకు?
చెప్తున్నా, పుష్పతో పోటీ పడుతుంది. పుష్పనే ఆల్రెడీ అన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తే ఇప్పుడు దానికి పోటీగా ఇది వచ్చింది. అండ్ గంట గంటకి మిలియన్స్ మిలియన్స్ పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉన్నాయి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ అవర్కి. అండ్ ఇంకా అసలు విషయానికి వస్తే ఇక్కడ ఆయన క్యారెక్టర్ని చాలా ఇంప్రెసివ్గా ప్రజెంట్ చేశారు. ఆయన భయం అంటే తెలియని కరుడు కట్టినటువంటి వేషం వేస్తున్నాడు.
అవును.
అంటే ఆయన రొమాన్స్ చేయకూడదు, కానీ ఆయన మీద పడ్డ అమ్మాయితో మాత్రం తను ఆమెను ఉద్ధరించవచ్చు. అలాంటి కరుడు కట్టిన మనిషి,
అంటే ఆ పాత్రలోని హావభావాలు చాలా చక్కగా అద్భుతంగా చిత్రీకరించారు కదా.
అందుకే తను ఏం ఎక్స్ప్రెషన్స్ ఇవ్వద్దు, టెంప్ట్ అవ్వద్దు అమ్మాయికి.
అవును.
కానీ అలా అని చెప్పేసి ఆయన కూడా ఒక మనిషే కదా, అస్సలు టెంప్ట్ అవ్వని మనిషి చేత కూడా రొమాన్స్ ఎలా ఉంటుందో చేయించవచ్చు అనే ప్రజెంటేషన్ ఈ పాటలో ఉంది. అండ్ ఇది పాటలాగా చూస్తే ఎవరికి అర్థం కాదు, ఆ సినిమాలో చూస్తే ఆ క్యారెక్టర్ని డెప్త్గా వెళ్తాం కదా లోపలికి, అప్పుడు ఈ సాంగ్ వస్తుంది చూసావా, అబ్బా ఏముంది అనుకుంటారు. అవార్డ్ ఓరియంటెడ్ సాంగ్ ఇది ఇంకా చెప్పాలంటే. అండ్ కొమరం భీముడో సాంగ్ తర్వాత ఆ లెవెల్లో, అంటే అక్కడంటే దెబ్బలు పడుతుంటే ఒక టైప్ ఆఫ్ పర్ఫార్మెన్స్ కదా, ఇక్కడ కరుడు గట్టినటువంటి ఎక్స్ప్రెషన్స్ లేని, భయం అంటే తెలియని ఒక మనిషి చేత రొమాన్స్ ఎలా చేయించాలి అనేది చూపించగలిగాడు. ఈ ఎక్స్ప్రెషన్ కూడా నిజంగా అవార్డు ఓరియంటెడే ప్రామిస్గా చెప్పాలి అంటే. దాంట్లో చాలా ఉంది విషయం. అండ్ ఈ పాటకు కూడా ఎన్ని అవార్డ్స్ ఇచ్చిన తర్వాత నాకు తెలిసి ఈ పాటకు అవార్డ్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అంటే వ్యూస్ పక్కన పెట్టేస్తే అన్నీ బాగున్నాయి.
ఓకే.
360 డిగ్రీస్లో పాటలు బాగుంటాయి. కొన్ని కొన్నిటికి ఏంటంటే డ్యాన్స్ కుదిరితే ఇంకేదో కుదరదు, లొకేషన్ కుదిరితే ఇంకేదో కుదరదు, అన్నీ కుదిరితేనేమో కొరియోగ్రాఫర్ కుదరదు, డైరెక్టర్ ఏమో ఉంటాయి, పాట బాగుంటేనే సరిగ్గా వినబడి చావదు, గందరగోళం ఎక్కువ, ఇలా కొన్ని కొన్ని పాటలు ఉంటాయి. బట్ 360 డిగ్రీస్లో అన్ని సమపాలల్లో నిండు కుండలాగా కుదిరినటువంటి సాంగ్ ఏదన్నా ఉందంటే ఇది ఈ మధ్యకాలంలో వచ్చింది. ఇప్పుడు ఈ రోజే కాదు, దసరా వరకు ఈ సాంగ్ వినబడతానే ఉంటుంది.
ఓకే. సింపుల్గా ఎటువంటి హంగామా లేకుండా మంచి మంచి లొకేషన్స్లో, ఆ లొకేషన్స్ కూడా పెద్దగా ఏం లేనట్టున్నాయి, సింపుల్గా ఉంది సాంగ్ చాలా.
అంతే, చాలా సింపుల్. అండ్ మళ్ళీ మినిమం ప్రాపర్టీస్ చూపించాలి కాబట్టి ఆ బోటు, అలాగే దాని లంగరు, అలా అలా వాళ్ళు ఉండే ఆ కొండ ప్రాంతం
అంటే ఈ సాంగ్ కోసం పెద్దగా ఖర్చు కూడా పెట్టినట్లేరుగా.
ఖర్చు అయ్యిందిలే, ఫారిన్ లొకేషన్స్కి ఖర్చు ఖచ్చితంగా అవుతుంది. అండ్ ఇంకా అందరికంటే ముఖ్యంగా మాట్లాడుకోదగిలింది Ramajogayya Sastry లిరిక్స్ గురించి. ఎంత క్యూట్గా రాశాడు లిరిక్స్ అంటే, పాడిన వాళ్ళు, తీసిన వాళ్ళు, ట్యూన్ చేసిన వాళ్ళ గొప్పదనం ఎంత ఉందో రాసిన ఆయనకు కూడా ఆ మాత్రం కీర్తి ఇవ్వాలి. అంత బాగా క్యూట్గా, నీట్గా, చాలా క్లుప్తంగా, మామూలుగా మనుషులు మాట్లాడుకునేలాగా వాడుక భాషలో అద్భుతంగా రాశాడు లిరిక్స్.
జాహ్నవి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఈ అమ్మాయి నిజంగా చేయగలదా లేదా అనుకున్నాం. అంటే స్టార్టింగ్ నుంచి శ్రీదేవి కూతురుగా జాన్విని మనం అనవసరంగా భరిస్తున్నామే తప్పితే ఆవిడేమైనా చేయగలదా అని ఒకటి రెండు హిందీ సినిమాలు చూస్తే పర్వాలేదులే అనిపించింది. నెక్స్ట్ ఏంటా అనుకున్నాం, కానీ దీంట్లో ఎక్స్ప్రెషన్స్, డ్యాన్స్, ఆయన మోకాల మీద వస్తుంటే కాలు తీసి కాలు తీసి కాలు తీసి వేసే స్టెప్, ఆ స్టెప్ చేసేటప్పుడు కూడా ఆమె ఎక్స్ప్రెషన్స్ పర్ఫెక్ట్గా.
ఈ మధ్యకాలంలో కూడా ఒక ఇంటర్వ్యూలో మీరు ఎవరితో డ్యాన్స్ చేయడం ఎక్కువగా ఇష్టపడతారు అంటూ జాహ్నవిని కొంతమంది అడిగినప్పుడు తను జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పారు. అంటే మీరు అసలు బాలీవుడ్లో ఉన్నటువంటి ఏ హీరోలతో డ్యాన్స్ చేయడం ఇష్టపడతారు ఎక్కువ అంటే ఆవిడ అసలు ఏం ఆలోచించకుండా జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పడం ఎలా చూడొచ్చు అసలు మనం?
ఎలా చూడొచ్చు అంటే దీనివల్ల నాకు ఇంకో మంచి పాయింట్ దొరికింది. ఆవిడ ఇష్టాన్ని పక్కన పెట్టేస్తే జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ నాకు బాగా, జూనియర్ ఎన్టీఆర్తో డ్యాన్స్ చేయడం బాగా ఇష్టం అని చెప్పింది అంటే వీళ్ళిద్దరు కలిసి బాగా స్టెప్పులు వేసిన సాంగ్ ఏదో షూట్ అయ్యి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో నన్ను అడిగితే థర్డ్ సింగిల్ ఏదో అది వచ్చే అవకాశం ఉందేమో, ముందే జాహ్నవి తెలుసో తెలియకో చెప్పేసింది.
ఓకే.
సో థర్డ్ సింగిల్ కూడా పేలబోతుందని.